Hello friends, welcome to Prashanth Jobs Adda. Indian Army Agniveer సంబంధించి ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. ఎందుకు అంటే first of all examination clarify, ఒకవేళ ఎగ్జామినేషన్ పాస్ అయితేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. నెక్స్ట్ లెవెల్లో ఫిజికల్ అండ్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాతనే మెడికల్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాతనే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. కాబట్టి సో చాలామంది చాలా తక్కువ టైం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఫిబ్రవరి ట్వంటీయత్ ఫిబ్రవరి ట్వంటీయత్లో ఉన్నాము, ఫిబ్రవరి ఇరవై నాడు ఉన్నాము. మనకి ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ టూ అని చెప్పేసి టెంటేటివ్ షెడ్యూల్ పెట్టేశారు. అంటే ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ మాత్రమే ఉంది. టూ మంత్స్లో చాలామంది కోచింగ్ అకాడమీలు అవి ఇవి అని చెప్పేసి తిరుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే జస్ట్ ఇది ఒక్క బుక్ అయితే నేను రెఫర్ చేస్తున్నాను, Prashanth Jobs Adda Praja series book. ఈ బుక్ చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామినేషన్ పాస్ అవుతారు అని చెప్పేసి గ్యారంటీ అయితే ఇవ్వగలను. సో నెక్స్ట్ ఏంటంటే ప్రజా డిఫెన్స్ యాప్లో మనకి సంబంధించి యాభై క్వశ్చన్ పేపర్లు కూడా ఉన్నాయి. వాటిని ప్రాక్టీస్ చేయండి, వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా అందులో ఉంటుంది. సో ఈ దీని గురించి ప్రీవియస్ ఒక మన దగ్గర థర్టీ మెంబర్స్ దీని గురించి మా జస్ట్ చదివారు. ఇది ట్వంటీ సెవెన్ మెంబర్స్ పాస్ అయిపోయారు. సో స్టేట్ లెవెల్లో మొత్తం ఓవరాల్గా last year two thousand books print చేపిస్తే ఓవరాల్గా నాకు రెస్పాన్సెస్ ఇచ్చిన వాళ్ళు థౌజండ్ ప్లస్ మెంబర్స్ రెస్పాన్స్ ఇచ్చారు, సార్ క్వాలిఫై అయ్యాను క్వాలిఫై అయ్యాను అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. సో ఇప్పుడు విన్నర్స్ వాళ్ళ మాటలు కూడా వినండి. సో విన్న తర్వాత ఈ బుక్ పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేయాలంటే సో ప్రాసెస్ కూడా మీరు డిస్క్రిప్షన్ చూడొచ్చు. ఓకే.
హరీష్, మా పెద్దపల్లి జిల్లా. టూ థౌజండ్ ట్వంటీ టూ అక్టోబర్లో నేను సూర్యాపేట ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను. నాకు మెడికల్ పడ్డది. అలాగే మెడికల్ పడ్డ తర్వాత నాకు కొంచెం రీమెడికల్ ఉండే, చాలా టైం కూడా వేస్ట్ అయింది. కేవలం నాకు ఈ ఎగ్జామ్కి ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఉండే. కానీ కాకపోతే నేను చూసు ఒక యూట్యూబ్ ఛానల్లో Prashanth Jobs Adda అనే చూసిన. మరుసటి రోజే నేను కాల్ చేసిన సార్కి, సార్ చెప్పిండు భయపడకు నా దగ్గరికి రా అని చెప్పిండు. సార్ దగ్గరికి రిసీవ్ అయినా సార్ మంచిగా రిసీవ్ తీసుకున్నాడు. అలాగే సార్ డబ్బులు కూడా ఏమద్దు అని చెప్పిండు. సరే అని ఉచితంగా కోచింగ్ ఇచ్చిండు సారు. సార్ ఒక బుక్ తయారు చేసిండు. ఆ బుక్ మాత్రం చదువుకుంటే నువ్వు క్వాలిఫై అవుతావని చెప్పిండు. అదే నమ్మకంతో నేను ఈ ప్రజా సిరీస్ అనే బుక్ చదువుకున్నాను. ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ప్లస్ క్వశ్చన్స్ ఇందులో నుంచి వచ్చాయి. Total total twenty seven members ఈ బుక్ చదివి క్వాలిఫై అయ్యారు. ఎలాంటిది లేకుండా ఈ ఒక్క బుక్ మాత్రం చదివితే మాత్రం ప్రతి ఒక్కరు జాబ్ కొట్టే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్. నేను నమ్మాను కాబట్టి ఈ స్థితిలో ఉన్నాను. సార్ చాలా మంచిగా కోచింగ్ ఇచ్చిండు. కేవలం ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రంలో.
నా పేరు శ్రీను, మాది Karimnagar డిస్టిక్. నేను అక్టోబర్లో జరిగిన ర్యాలీలో సెలెక్ట్ అయినా. మెడికల్ ఫిట్ అయినాక Prashanth sir Prashanth sir jobs అడ్డాలో యూట్యూబ్ ఛానల్లో చూశాను వీడియోస్. అందులో ఫ్రీ కోచింగ్ అని వీడియోస్ పెట్టినారు సారు. దాంతో సార్కి కాల్ చేసి అడిగినప్పుడు సార్ ఫ్రీ కోచింగ్ అని చెప్పినాడు. నేను వచ్చి జాయిన్ అయినా. జాయిన్ అయినాక చాలా బాగా ఉండే క్లాసెస్, అకామిడేషన్ బాగుండే, ఫ్రీ కోచింగ్ ఇచ్చినారు. ఎట్లాంటి రూపాయి సింగిల్ రూపాయి తీసుకోలేదు. బాండ్ పేపర్స్ కూడా ఎట్లాంటివి అడగలేదు. నాకు జాబ్ వచ్చింది. ఇప్పుడు twenty third October twenty third జనవరికి నాకు రిపోర్టింగ్ ఉంది ఎంఆర్సీలో. ఈ సార్ వాళ్ళ బుక్ ప్రిపేర్ చేసినారు ప్రశాంత్ సారు. దీంట్లో నుండి ఫార్టీ క్వశ్చన్స్ ప్లస్ వచ్చినాయి. దీంట్లో నుండి ఫార్టీ ప్లస్ క్వశ్చన్స్ వచ్చినాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము జాబ్ వచ్చినందుకు. దీనికి సార్కి కృతజ్ఞత చెప్ తెలుపుతున్నాము.